అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియో ద్వారా దీపారాధనకి సంబంధించినటువంటి విషయాలలో రెండవ భాగము చూస్తున్నాము. ఈరోజు ఈ రెండవ భాగంలో కూడా దీపారాధన ఎలా చేయాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. శనిదోష నివారణార్థము నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. విప్ప నూనెతో దీపారాధన చేయడము ప్రాశస్తమైనదే. గృహశాంతి, సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. గంధము తైలముతో దీపారాధన చేస్తే రుణబాధలు, దారిద్ర్యము త్వరగా నాశనమయ్యి ఐశ్వర్యము ప్రాప్తిస్తుంది. కానుగ నూనెతో దీపారాధన సరస్వతీదేవికి ఎంతో ఇష్టమైనది. ఈ నూనెతో ఆ తల్లికి దీపారాధన చేస్తే విద్య, జ్ఞానమును ప్రసాదిస్తుంది. కుజదోషం ఉన్నవారు ప్రతినిత్యము కాత్యాయని దేవి ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే వారికి త్వరగా వివాహం జరుగుతుంది. దీపారాధనకు రెండు రకాల నూనెలను కలిపి దీపారాధన చేయకూడదు. దేవి ఆలయంలో మంగళ శుక్రవారాలలో నేతితో దీపారాధన చేస్తే ఎటువంటి కష్టతరమైనటువంటి కార్యము అయినా కూడా వెంటనే పూర్తి అవుతుంది. తులసి కోట ముందు సాయంత్రం సమయంలో ఉసిరి దీపాలను గనక వెలిగించడం కారణంగా దీర్ఘకాల సుమంగళ భాగ్యాన్ని కలిగించడము, అంతే ఐశ్వర్యమును కూడా కలిగిస్తుంది. ఇప్పటి వరకు కూడా దీపారాధనకు సంబంధించినటువంటి విషయాలలో కొన్ని విషయాలు తెలుసుకున్నాము. దీపారాధనకు సంబంధించినటువంటి విషయాలు చెప్పుకోవాలంటే ఇంకా అనేకంగా ఉంటాయి. తర్వాతి వీడియోల ద్వారా దీపారాధన ఎలా చేయాలి, ఎలా చేస్తే మంచి ఫలితం ఉంటుంది, ఏ రకంగా చేస్తే బాగుంటుంది, దీపారాధనపై ఉన్నటువంటి అపోహల గురించి, లేదా దీపారాధన ఎలా చేస్తే ముఖ్యమైనటువంటి కార్యాలు సిద్ధిస్తాయి అనే విషయాల గురించి తదుపరి వీడియో ద్వారా తెలుసుకుందాము.